బోట్ నెక్ మెజర్మెంట్స్ గురించి చాలామంది కామెంట్ చేస్తున్నారండి. ఏ ఏ మెజర్మెంట్లు ఎంతెంత తీసుకోవాలనేది నేను ఈ చార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. Hi friends, welcome to Mahila Tailors. Almost అన్ని మెజర్మెంట్స్ కవర్ అయ్యేలాగా ఈ Chart అనేది రెడీ చేస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇది నడుం లూజ్ అండి. ఇది ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు మనం కొలుచుకుంటాం కదా, అది అనేది ఈ నడుం లూజు. ఇప్పుడు ఈ నడుం లూజులో నాలుగవ భాగము ఇది. ఇక్కడ వచ్చేసి మళ్ళీ చెస్ట్, మనం చెస్ట్ మెజర్మెంట్ తీసుకుంటాం కదా, ఇది చెస్ట్. ఈ చెస్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్. మన బోట్ నెక్కి ఏంటంటే మనము ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనేది కంపల్సరీ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనేది మనం తప్పకుండా కస్టమర్ దగ్గర నుంచి ఈ మెజర్మెంట్ తీసుకోవాలి. కానీ ఒక్కొక్కసారి మనకు కస్టమర్ అవైలబుల్లో లేనప్పుడు మనకు ఎలా తీసుకోవాలనేది కూడా నేను కరెక్ట్ ఫార్ములా అనేది ఇక్కడ చూపిస్తాను నేను. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, చంక డౌన్. మనము ఈ షోల్డర్ నుంచి చంక డౌన్ తీసుకుంటాం కదా, ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది ఇక్కడ. ఇది షోల్డర్ ఎంత తీసుకోవాలి, మనము ఫుల్ షోల్డర్, ఈ షోల్డర్ తీసుకున్న తర్వాత ఓన్లీ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, నెక్ ఎంత పెట్టుకోవాలి. ఈ నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్. మనము బోట్ నెక్ డీప్ పెట్టుకుంటాం కదా, నార్మల్గా డీప్ నెక్ అయితేనేమో మనం ఇక్కడ వరకు ఉంటుంది, బోట్ నెక్ అయితేనేమో ఇక్కడ వరకే ఉంటుంది కదా. ఆ డీప్ కూడా ఏ సైజుని బట్టి ఎంతెంత పెట్టుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, నేను నడుం లూజ్ వచ్చేసి ఇక్కడ 24, ఈ నడుం లూజ్ వచ్చేసి 24. ఇది ఈ 24 అనేది ఎక్కడి నుంచి మనము ఉక్స్ పట్టి దగ్గర నుంచి కాజా పట్టి దగ్గర వరకు తీసుకునేది ఈ నడుం లూజ్ మనది. ఇప్పుడు దాంట్లో మనము డివైడెడ్ బై 4 చేసుకోవాలి. 4 చేసుకున్నప్పుడు ఎంత వస్తుంది మనకు, 6 ఇంచులు వస్తుంది. ఈ 6 ఇంచులు అనేది మనం మార్క్ చేసుకుంటాం. మనం మామూలుగా కటింగ్ డ్రాయింగ్ వేసుకునేటప్పుడు, కటింగ్ చేసుకునేటప్పుడు మనం మార్క్ చేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ అనేది ఈ మొత్తం నడుం లూజులో నాలుగో భాగం చేసుకుంటే 6 ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఆ 6 ఇంచులు నడుం లూజ్ తీసుకున్న తర్వాత మరి చెస్ట్ ఎంత తీసుకోవాలి? ఈ చెస్ట్కు చూడండి, ఈ నడుం లూజ్ ఎంతైతే వస్తుందో దానికి ప్లస్ 2 ఇంచెస్, 2 ఇంచులు కలుపుకోవాలి. ఈ 2 ఇంచులు కలుపుకున్నప్పుడు ఎంత వస్తుంది, 8 ఇంచులు వస్తుంది. ఈ చెస్ట్ లూజ్ దగ్గర 8 ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు మరి షోల్డర్ ఎలా తెలవాలి? ఫుల్ షోల్డర్ తెలవాలంటే ఇప్పుడు ఈ చెస్ట్ ఎంత వచ్చింది? 8 ఇంచులు వచ్చింది కదా. ఆ చెస్ట్ ఎన్ని ఇంచులు వచ్చినా సరే, మీకు 8 ఇంచులు వచ్చినా సరే, 10 ఇంచులు వచ్చినా సరే, ఎంత వచ్చినా సరే డివైడెడ్ బై 2 చేయాలి. 2 చేసినప్పుడు అప్పుడు ఎంత వస్తుంది? 4 వస్తుంది. ఆ 4 ఇంచులకి మళ్ళీ ప్లస్ 2.5, 2.5 ఇంచులు కలుపుకోవాలి. అర్థమైంది కదా? చెస్టును డివైడెడ్ బై 2 చేయాలి. అది ఎంత వచ్చినా సరే, చెస్ట్ మెజర్మెంట్ ఎంత వచ్చినా సరే, నేను ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది చూపిస్తున్నాను. నేను నెక్స్ట్ ఇవన్నీ కూడా మెజర్మెంట్లు 26, 28, 30 అవన్నీ కూడా ఎంత ఎంత వస్తాయి అనేది కూడా నేను ఇప్పుడు Chart వేసి చూపిస్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనకు ఇది ఎంత వచ్చింది సరే దాన్ని డివైడెడ్ బై 2 చేసుకోవాలి. 2 చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత వచ్చింది? 4 వచ్చింది. 4కి ప్లస్ 2.5 ఇంచులు కలుపుకోవాలి. ఈ 2.5 ఇంచులు కలుపుకుంటే అప్పుడు ఎంత అవుతుంది? 4 + 2.5 6.5 అవుతుంది, 6.5 ఇంచులు అవుతుంది కదా. ఈ 6.5 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ మార్క్ చేసుకోవాలి మనం. ఈ మార్క్ చేసుకున్న తర్వాత ఈ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ 6.5 ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అదే 6.5 ఇంచులు అనేది చంక డౌన్ కూడా సేమ్ 6.5 ఇంచులు తీసుకోవాలి. ఓకే కదా, అర్థమైంది కదా. మన ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంత అయితే వస్తుందో ఈ చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. 6.5 ఇంచులు తీసుకున్నాం కదా. ఇది అయిపోయిన తర్వాత మనకు మరి ఇక్కడ ఏంది, ఓన్లీ షోల్డర్ ఎంత తీసుకోవాలి, మనకు మిగతా నెక్ ఎంత వస్తుంది ఇక్కడ చూడండి. ఇప్పుడు మనకు ఇక్కడ మొత్తం ఎంత వచ్చింది, ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి 6.5 ఇంచులు ఉంది. ఇది 6.5 ఇంచులలో మనకు ఇక్కడ చూడండి ఓన్లీ షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. మిగతాది ఎంత ఉంటుంది, నెక్ వచ్చేసి 4 ఇంచులు ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్ డీప్, ఇప్పుడు ఈ నెక్ డీప్ అనేది ఈ సైజుకి, ఈ నడుం లూజ్ వచ్చేసి 24 ఉంది కదా. ఇప్పుడు దీనికి నెక్ డీప్ వచ్చేసి 2.5 ఇంచుల నుంచి 3 ఇంచుల వరకు తీసుకోవాలి. అంటే వేరే వేరే సైజులకు వచ్చేసి కొద్దిగా పెరుగుతుంది. ఇప్పుడు ఈ నడుం లూజ్కి వచ్చేసి ఇంత తీసుకోవాలి. ఈ నెక్ డీప్ అనేది మనం ఇక్కడ నుంచి నెక్ డీప్ బోట్ నెక్కి షేప్ వస్తుంది కదా, దానికి 2.5 ఇంచుల నుంచి 3 ఇంచుల వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదైతే క్లియర్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ సైజెస్ కూడా ఎలా తీసుకోవాలనేది నేను ఇప్పుడు Chart వేస్తాను చూడండి. 26 అనేది ఇదేంటిది, నడుం లూజ్. ఇది మొత్తం టోటల్ నడుం లూజ్ ఇది. దీంట్లో ఇప్పుడు మనం డివైడెడ్ బై 4 చేసుకోవాలి. 4 చేసుకుంటే ఎంత వస్తుంది మనకి ఇప్పుడు 6.5 వస్తుంది, 6.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇది మనము మార్క్ చేసుకునేటప్పుడు ఫుల్ మెజర్మెంట్లో మనం నాలుగో భాగం 6.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటాము. ఇది మార్క్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి ఈ నడుము అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి చెస్ట్కి వెళ్తాం కదా. చెస్ట్ అప్పుడు ఎంత తీసుకోవాలి, ఇప్పుడు ఈ 6.5కు ప్లస్ 2 ఇంచులు ప్లస్ చేయాలి. 2 ఇంచులు ప్లస్ చేస్తే అప్పుడు ఎంత వస్తుంది, 8.5. అర్థమైంది కదా? ఇప్పుడు ఈ చెస్ట్ మెజర్మెంట్ అనేది 8.5 ఇంచులు తీసుకోవాలి. ఈ చెస్ట్ మెజర్మెంట్ 8.5 ఇంచులు తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్కి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? ఈ చెస్ట్ను డివైడెడ్ బై 2 చేయాలి. 4.25, 4.25 ఇంచులు వస్తుంది. అర్థమైంది కదా? ఈ 4.25 ఇంచులు అనేది అప్పుడు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ కాదు. ఈ 4.25కి ప్లస్ 2.5 అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఇలా యాడ్ చేసినాం కదా, ఇప్పుడు ఇది ఎంత అవుతుంది మనకి? 6.75 అంటే 6.75 ఇంచులు అవుతుంది. ఇవి రెండు కలిపి ఇది ప్లస్ చేసిన తర్వాత మనం ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలి మరి? 6.75 తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఇది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంతైతే వస్తుందో అంతే ఈ చంక డౌన్ అనేది తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ షోల్డర్, ఈ షోల్డర్ వచ్చేసి కామన్ అండి అందరికీ 2.5 తీసుకోవాలి. ఈ నెక్ వచ్చేసి అప్పుడు ఎంత అవుతుంది? ఇది 4.25 వస్తుంది. అప్పుడు ఈ నెక్ వచ్చేసి కొద్దిగా పెరుగుతుంది, పావు ఇంచు. మనకు సైజ్ పెరిగిన కొద్దీ ఒక పావు పావు ఇంచు అనేది నెక్ పెరుగుతుంది. ఈ షోల్డర్ వచ్చేసి సేమ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచెస్ తీసుకున్నాం. ఈ 2.5 ఇంచెస్ తీసుకున్నాక ఏమవుతుందంటే మనం స్టిచ్ చేసిన తర్వాత ఈ హ్యాండ్ సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ పోతుంది, ఇటు నెక్ సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్లోకి పోతుంది. అప్పుడు మనకు రెడీ షోల్డర్ వచ్చేసి 1.5 ఇంచులు వస్తుంది. ఈ మనకు బోట్ నెక్కి ఏంటంటే ఈ షోల్డర్ అనేది తక్కువ ఉండాలి. తక్కువ ఉన్నప్పుడే మనకు ఆ బోట్ షేప్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. మనము ఇది ఇంతకన్నా ఎక్కువ పెట్టకూడదు, మనకంత నీట్గా ఉండదు. ఇంకా కావాలంటే ఇంకా తగ్గించుకోవచ్చు, దీంట్లో ఇంకొక హాఫ్ ఇంచ్ అయినా తగ్గించుకోవచ్చు. ఇది ఎంత తక్కువ ఉంటే అంత నీట్గా ఉంటుంది బోట్ నెక్ అనేది. అర్థమైంది కదా ఇది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, దీనికి కూడా same 2.5 to 3 inches neck deep అనేది తీసుకోవచ్చు. అంటే ఇది మీ ఇష్టం, 2.5 అయినా తీసుకోవచ్చు, 3 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 28, 28 ఉన్నప్పుడు డివైడెడ్ బై 4 ఈ 28లో నాలుగో భాగం 7 ఇంచులు వస్తుంది. మనం 7 ఇంచుల దగ్గర మనం మార్క్ చేసుకునేటప్పుడు 7 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటాం. ఎందుకంటే మనం ఫోల్డింగ్ డబల్ ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి 7 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటాము. ఇప్పుడు దీనికి ప్లస్ 2 ఇంచెస్ కలపాలి. ఈ ప్లస్ 2 ఇంచెస్ కలిపిన తర్వాత మనకు చెస్ట్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగో భాగానికి 7 ఇంచులకు ప్లస్ 2 ఇంచెస్ కలిపినాం. 2 ఇంచులు కలిపిన తర్వాత మనకి ఎంత అవుతుంది? అప్పుడు 7, 8, 9 ఇంచులు అవుతుంది. ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా 9 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫుల్ షోల్డర్ మెజర్మెంట్కి వెళ్ళాలి. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంత తీసుకోవాలి మరి? అప్పుడు డివైడెడ్ బై 2 2 చేసినప్పుడు ఎంత అవుతుంది? అప్పుడు 4.5, 4.5 ఇంచులు అవుతుంది. ఈ 4.5 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ కాదు. అప్పుడు దానికి మనము ప్లస్ 2.5 ఇంచులు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాతనే మనం ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. మనకు 7 ఇంచెస్ వస్తుంది. ఈ చంక డౌన్ కూడా 7 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంత అయితే వస్తుందో చంక డౌన్ కూడా సేమ్ అంతే తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత అప్పుడు షోల్డర్కి వచ్చేసి కామన్ 2.5, అప్పుడు ఇది ఎంత వస్తుంది? 4.5 అవుతుంది. అప్పుడు ఇక్కడ వచ్చేసి కూడా ఇది సేమ్. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఇక్కడ ఇవన్నీ కొద్ది కొద్ది చేంజ్ అవుతున్నాయి కానీ ఇది చేంజ్ అవ్వట్లేదు ఏంటన్నా మరి అని ఒక డౌట్ రావచ్చు. ఇదేంటంటే ఇక్కడ నడుం లూజ్ చూడండి, ఇది నడుం లూజ్ ఎంత వచ్చింది? 28 వరకు ఉంది. ఇది అంటే ఇవి కొన్ని కొన్ని నడుం లూజ్ వరకు ఇవి ఫిక్స్ ఉంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 30. ఇప్పుడు నడుం లూజ్ వచ్చేసి 30. ఈ 30 డివైడెడ్ బై 4, అప్పుడు ఎంత వస్తుంది మనకు? 7.5 ఇంచులు వస్తుంది, 7.5. ఈ 7.5కి మనం నడుం లూజు మార్క్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత చెస్ట్ మార్క్ చేసుకోవాలంటే ఈ నడుం లూజ్కి 2 ఇంచులు ప్లస్ చేసుకోవాలి. ఎంత వస్తుంది? 9.5 ఇంచులు వస్తుంది, 9.5. ఇక్కడ చూడండి, 9.5 ఇంచులు అనేది మనం చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం ఇక్కడికి వెళ్తాం, మనకు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ కావాలి. ఈ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్స్కి వచ్చేసి ఇదాన్ని డివైడెడ్ బై 2 చేయాలి. డివైడెడ్ బై 2 చేసినప్పుడు ఎంత వస్తుంది మనకు? 4.5 2.75 వస్తుంది, 4.75 ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ 4.75 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ కాదు. ఇప్పుడు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ కావాలంటే ఇప్పుడు ఈ వచ్చిన మెజర్మెంట్కి మనము ప్లస్ 2.5 ఇంచులు అనేది యాడ్ చేయాలి. ఈ 2.5 ఇంచులు అనేది యాడ్ చేసినప్పుడు మనకి ఎంత వస్తుంది? అప్పుడు 7.25 ఇంచులు అవుతుంది. ఈ 7.25 ఇంచులు అనేది అప్పుడు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ మనం మార్క్ చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత మనకి ఇది ఎంత అయితే వచ్చిందో అంతే చంక డౌన్ కూడా సేమ్ తీసుకోవాలి. అప్పుడు 7.25 ఇంచులు తీసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఇక్కడ వచ్చేసి సేమ్ 2.5. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎంత వస్తుంది? అప్పుడు 4.75 వస్తుంది. ఇక్కడ వరకు అర్థమైంది కదా? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనకు నెక్ డీప్ వచ్చేసి పెరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేసి 3 to 3.5. చూడండి, ఇది ఏంటంటే ఇందాక మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అన్న ఇవన్నిటికి సేమ్ వస్తుంది, ఇవన్నీ చేంజ్ అవుతున్నాయి అన్న డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి చేంజ్ అయింది. ఇవి ఏంటంటే ఇవి ఈ డీప్ అనేది అన్నిటికీ పెంచుకుంటూ పోతే మనకు మొత్తం డీప్ నెక్ లాగా కిందికి అయిపోతుంది. అలా కాకుండా కొన్ని కొన్నిటికి ఫిక్స్డ్ అనేది ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. అర్థమైంది కదా ఇది. ఇప్పుడు ఈ మనకు నడుము లూజ్ వచ్చేసి 30 ఉన్నప్పుడు 3 ఇంచుల నుంచి 3.5 ఇంచుల వరకు మనము ఈ నెక్ డీప్ అనేది పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్కైనా సరే బ్యాక్ అయినా సరే సేమ్ పెట్టుకోవచ్చు. ఫ్రంట్కు బ్యాక్ ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఎక్కువ తక్కువ. మీకు ఫ్రంట్కి ఎక్కువ కావాలనుకుంటే ఫ్రంట్ పెట్టుకోవచ్చు, బ్యాక్కి ఎక్కువ కావాలనుకుంటే బ్యాక్ పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇది బ్యాక్ అయినా ఫ్రంట్కి అయినా రెండు సైడ్ల ఇదే వర్తిస్తుంది. ఓకే కదా ఇక్కడ వరకు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 32, 32 ఇంచులు నడుము లూజ్ వచ్చేసి డివైడెడ్ బై 4 8 ఇంచులు వస్తుంది నాలుగో భాగం. ఈ 8 ఇంచులు అనేది మనము మార్క్ చేసుకున్న తర్వాత ఈ చెస్ట్కు వెళ్ళడానికి దీనికి ప్లస్ 2 ఇంచులు కలుపుకోవాలి, ప్లస్ చేసుకోవాలి. ఈ ప్లస్ చేసుకుంటే అప్పుడు ఎంత వస్తుంది మనకి? 10 ఇంచులు వస్తుంది. అప్పుడు ఈ 10 ఇంచులని మనం ఫుల్, ఇప్పుడు ఇది 10 ఇంచులు చెస్ట్ లూజ్ తీసుకుంటాం. ఇది అయిపోయిన తర్వాత మనం ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ కావాలి మనకు. ఈ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్కి వెళ్ళాలంటే ఏం చేయాలంటే ఈ 10 డివైడెడ్ బై 2తో చేయాలి. అప్పుడు ఎంత వస్తుంది? 5 ఇంచులు వస్తుంది. ఇది 5 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ కాదు ఇది. ఇప్పుడు దీనికి ఏం చేయాలి? ప్లస్ 2.5, 2.5 ఇంచులు అనేది ప్లస్ చేసుకోవాలి. 7.5 ఇంచులు వస్తుంది. ఈ 7.5 ఇంచులు అనేది అప్పుడు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ మార్క్ చేసుకోవాలి. ఈ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ 7.5 ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత ఈ చంక డౌన్ కూడా సేమ్ 7.5 ఇంచులు, ఈ చంక డౌన్ కూడా 7.5 ఇంచులే తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు ఇది తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ వచ్చేసి 2.5, నెక్ వచ్చేసి 5 ఇంచెస్ వస్తుంది. అప్పుడు ఇదేంటంటే సైజ్ పెరిగిన కొద్దీ ఈ నెక్ వెడల్పు అనేది అప్పుడు, ఎందుకంటే షోల్డరు వెడల్పు అవుతుంది కాబట్టి అప్పుడు ఈ నెక్ కూడా పెరుగుతుంది. అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి, ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇది సేమ్ 3 ఇంచులు కానీ 3.5 ఇంచులు కానీ నెక్ డీప్ అనేది తీసుకోవచ్చు. ఇది ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ అది మీ ఇష్టం. ఒకవేళ బ్యాక్ కన్నా ఫ్రంట్ కొద్దిగా డీప్ ఉండాలనుకుంటే అప్పుడు బ్యాక్ సైడ్ 3 పెట్టుకొని ఫ్రంట్ సైడ్ 3.5 పెట్టుకోవాలి. ఒకవేళ బ్యాక్ డీప్ ఎక్కువ ఉండాలి ఫ్రంట్ తక్కువ ఉండాలనుకున్నప్పుడు ఫ్రంట్ 3 ఇంచులు పెట్టుకోండి, బ్యాక్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టుకోండి. అర్థమైంది కదా? ఇది మీకు మళ్ళీ చెప్తే చూసిన తర్వాత ఏంటంటే మీకు ఎటువంటి డౌట్ ఉండదు. అందుకే మీకు వచ్చే డౌట్స్ అన్నీ నేనే క్వశ్చన్ చేసుకుంటూ మీకు క్లియర్గా చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నడుం లూజ్ వచ్చేసి 34. ఈ 34 డివైడెడ్ బై 4 చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఎంత వస్తుంది? 8.5 ఇంచులు వస్తుంది. ఇప్పుడు 8.5 ఇంచులు అనేది నాలుగో భాగం మార్క్ చేసుకుంటాం కదా. ఇది చేసుకున్న తర్వాత ఈ చెస్ట్ మెజర్మెంట్ గురించి ప్లస్ 2 ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ చూడండి, అప్పుడు ఎంత వస్తుంది? 10, 10.5 ఇంచులు. అప్పుడు 10.5 వస్తుంది. 10.5 ఇంచులు అనేది ఈ చెస్ట్ దగ్గర, చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి full shoulder measurement 10.5 divided by 2. ఈ 2 చేసినప్పుడు ఎంత వస్తుంది మనకు? అప్పుడు 5.25 ఇంచులు వస్తుంది. 5.25, 5.25 ఇంచులు. ఈ 5.25 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ కాదు, నేను ప్రతిసారి చెప్తున్నాను. మీరు కంపల్సరీ ఇవి డీప్గా మీరు క్లియర్గా ఇవన్నీ అబ్జర్వ్ చేస్తుండాలి. అప్పుడే మీకు ఈ బ్లౌజ్ కటింగ్ అనేది, టైలరింగ్ అనేది ఈజీగా నేర్చుకోగలుగుతారు. చూడండి, ఇప్పుడు దీనికి ఈ వచ్చిన దానికి ప్లస్ 2.5 ఇంచులు ప్లస్ చేయాలి. ఇది చేసేటప్పుడు ఎంత వస్తుంది? 7.75 ఇంచులు వస్తుంది. అంటే 7.35 ఇంచులు, 7.75 ఇంచులు వస్తుంది. ఈ 7.75 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ మార్క్ చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు అదే 7.75 ఇంచులు అనేది ఈ చంక డౌన్ కూడా అంతే సేమ్ తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సేమ్ 2.5, ఇది వచ్చేసి 5.25. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ తీసుకోవాలి, 3 to 3.5.
అర్థమైంది కదా? ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 36, నడుం లూజ్ వచ్చేసి 36. 36 ఉన్నప్పుడు డివైడెడ్ బై 4, అప్పుడు ఎంత వస్తుంది? 9 ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ 9 ఇంచులు అనేది ఈ నాలుగో భాగం మార్క్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ప్లస్ 2 ఇంచులు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు 11 ఇంచులు చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. షోల్డర్ మెజర్మెంట్కి వెళ్ళడానికి డివైడెడ్ బై 2 చేయాలి. 2 చేసినప్పుడు అప్పుడు 5.5 ఇంచులు వస్తుంది, 5.5. ఇప్పుడు దీనికి ప్లస్ 2.5 ఇంచులు అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసి అప్పుడు ఎంత వస్తుంది? 8 ఇంచులు వస్తుంది. ఆ 8 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ 8 ఇంచులు వచ్చింది అని అంటే దాన్ని డబల్ చేయాలి. డబల్ చేస్తే ఎంత వస్తుంది? 16 ఇంచులు. అంటే 36 నడుం లూజ్ ఉన్న వాళ్ళకు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి ఎంత ఉంటుంది? అప్పుడు 16 ఇంచులు ఉంటుంది. అర్థమైంది కదా? ఓకేనా? ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చంక డౌన్ ఎంత తీసుకోవాలి మరి వీళ్ళకు అంటే ఈ చంక డౌన్ కూడా 8 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? ఇది 8 ఇంచులు తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సేమ్ 2.5, ఇక్కడ 5.5. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ చేంజ్ అవుతుంది, 3.5 to 4 inches. చూడండి, ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి 36 ఇంచుల నడుం సైజు ఉన్న వాళ్ళకి ఇక్కడికి వచ్చేసరికి చేంజ్ అయింది, కొద్దిగా డీప్ అనేది పెరిగింది. అప్పుడు కొద్దిగా వాళ్ళు హెవీగా ఉంటారు కాబట్టి ఈ డీప్ అనేది కొద్దిగా కిందికి తీసుకోవాల్సి వస్తుంది. అర్థమైంది కదా? అప్పుడు 3.5 నుంచి 4 ఇంచుల వరకు తీసుకోవాలి. ఓకేనా? 38 ఇంచుల నడుం లూజు డివైడెడ్ బై 4. నాలుగో భాగం ఎంత అవుతుంది అప్పుడు? 9.5 ఇంచులు అవుతుంది. ఈ 9.5 ఇంచులు తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్లస్ 2 చేయాలి. అప్పుడు ఎంత వస్తుంది? 11.5 ఇంచులు వస్తుంది. ఈ 11.5 ఇంచుల్ని డివైడెడ్ బై 2 చేయాలి. ఈ 2 చేసిన తర్వాత అప్పుడు ఇక్కడ ఎంత వస్తుంది? 5.75. ఈ 5.75కి ప్లస్ 2.5 ఇంచెస్ కలపాలి. అప్పుడు కలిపినప్పుడు ఎంత అవుతుంది? ఇది మొత్తము 8.25 ఇంచులు అవుతుంది. ఈ 8.25 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇది తీసుకున్న తర్వాత అప్పుడు ఈ చంక డౌన్ కూడా 8.25 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? ఇది తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి కామన్, ఇది వచ్చేసి 5.75. మళ్ళీ ఇది కూడా ఇక్కడ వచ్చేసి 3.5 to 4. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 40 డివైడెడ్ బై 4, 4తో చేసుకున్నప్పుడు ఎంత వస్తుంది? అప్పుడు 10 ఇంచులు వస్తుంది. ఈ 10 ఇంచులు అనేది నడుం లూజ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం చెస్ట్ మెజర్మెంట్ తీసుకోవడానికి ఈ నడుం లూజ్కి ప్లస్ 2 ఇంచులు కలుపుకోవాలి. ఈ 2 ఇంచులు కలుపుకుంటప్పుడు ఎంత వస్తుంది? 12 ఇంచులు వస్తుంది. ఈ 12 ఇంచులు అనేది అప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ దగ్గర 12 ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని డివైడెడ్ బై 2 చేయాలి. డివైడెడ్ బై 2 చేస్తే అప్పుడు ఎంత వస్తుంది? 6 ఇంచెస్, 6 ఇంచులు వస్తుంది. ఈ 6 ఇంచులకి ప్లస్ 2.5 ఇంచులు యాడ్ చేసుకోవాలి, ప్లస్ చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు ఎంత వస్తుంది? 8.5 ఇంచులు వస్తుంది. ఈ 8.5 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ మార్క్ చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చే చంక డౌన్ కూడా సేమ్ 8.5 ఇంచులు అనేది చంక డౌన్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి 2.5, ఇక్కడ వచ్చేసి 6 ఇంచెస్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా 3.5 to 4 inches. అర్థమైంది కదా మీకు? ఆల్మోస్ట్ ఇప్పుడు ఇగో చిన్న సైజ్ బ్లౌజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ బ్లౌజ్ వరకు ఇంతకన్నా ఎక్కువ ఆల్మోస్ట్ ఎవరి ఉండయండి, చాలా రేరు. ఆల్మోస్ట్ 40 నడుం సైజ్ అంటే చాలా తక్కువ వాళ్ళవి, 36 వరకే ఉంటాయి. అర్థమైంది కదా? ఈ Chart అయితే మొత్తం వెరీ క్లియర్గా నేను ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయ్యేలాగా ఈ చార్ట్లో నేను కవర్ చేశానండి. ఇప్పుడు మీరు నేను టైలరింగ్ నేర్చుకోవాలి కంపల్సరీ అనుకున్నప్పుడు మీరు ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు ఏం చేయాలంటే తప్పకుండా స్కిప్ చేయకుండా మాత్రం చూడాలి. మొత్తం క్లియర్గా చూసినప్పుడే మీకు మధ్యలో మధ్యలో చిన్న చిన్న పాయింట్లు చెప్తూ ఉంటాం, అవి చాలా ఇంపార్టెంట్. అవి మీరు ఏదో పైన పైన చూసి మేము మార్క్ చేసుకుంటామంటే మీకు సెట్ అవ్వదు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ చంక డౌన్కి వచ్చేసరికి ఎంతెంత తీసుకున్నాను నేను, ఈ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎంతైతే వచ్చిందో అంతే తీసుకున్నాను. అయితే ఇక్కడ మీకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇప్పుడు ఈ నడుం లూజులో నాలుగో భాగం ఎంత వచ్చింది మనకు, ఈ చంక రౌండ్ అనేది కూడా, ఎందుకంటే ఇప్పుడు మనకు రౌండ్ కాకుండా మనం వన్ సైడే మార్క్ చేస్తాం. మనం టేప్ పెట్టి వన్ సైడ్ మార్క్ చేసి మనం టేప్తోనే అదే కొలుచుకుంటాం. మనకు అది ఏంటంటే ఇప్పుడు నడుం లూజ్ ఎంత వచ్చింది, నడుం లూజ్లో నాలుగో భాగము ఎంత వచ్చింది, 10 వచ్చింది. ఈ చంక రౌండ్ కూడా 10 రావాలి. అట్లా వచ్చినప్పుడు బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. 95% మందికి ఇదే ఫార్ములా సెట్ అవుతుంది. ఎక్కడో ఒక 5% మందికి కొద్దిగా అటు ఇటుగా అవుతుంది. అట్లా అయినప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇక్కడ ఎంత 8.5 తీసుకున్నాం కదా, ఒకవేళ మీకు ఎక్కువ వచ్చింది అనుకోండి, పావించే కిందికి కానీ పైనకి కానీ అడ్జస్ట్ చేసుకోండి, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. అది కరెక్ట్ మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే ఇది మీకు అంతా క్లియర్గా అర్థమైంది కదండి. నేను నెక్స్ట్ వచ్చేసి ఈ ఒక్కొక్కటి మెజర్మెంట్ తీసుకుంటానండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ మెజర్మెంట్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక్క మెజర్మెంట్ తీసుకుంటాను. తీసుకొని ఏం చేస్తానంటే, అప్పుడు నేను ఇక్కడ ఈ బ్లౌజ్ కటింగ్ మనం ఎలా కటింగ్ చేసుకుంటామో అలా నేను డయాగ్రామ్ వేస్తాను. వేసి ఎక్కడి నుంచి ఎలా ఎలా మార్క్ చేసుకోవాలనేది, ఎట్లెట్లా మార్క్ చేసుకోవాలనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వచ్చే వీడియోలలో. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.